Hi J E E aspirants and parents, welcome back to my channel. మరి స్టూడెంట్స్ అందరికీ గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఎవ్రీబడి స్టూడెంట్ ఇరవై ఐదు ఇరవై ఐదు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో JEE నీట్ ఎవరైతే రాస్తారో NEET twenty twenty five students, J E E వాళ్ళకి JEE twenty twenty five advance రాసే వాళ్ళకి నీట్ నీట్ ఎవరైతే రాస్తారో నీట్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ స్టూడెంట్కి వీళ్ళందరికీ గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. మనకి బడ్జెట్ సెషన్ ప్రైమరీ మరి ఫైనాన్స్ మినిస్టర్ గారు ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన బడ్జెట్ ఈరోజు మార్నింగ్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ బడ్జెట్లో twenty twenty five government add ఆరు వేల ఐదు వందల మోర్ సీట్స్, ఐఐటిలో ఆరు వేల ఐదు వందల సీట్స్ అయితే పెరుగుతున్నాయి. పదివేల సీటు మోర్ మెడికల్ సీట్స్ ఈ సంవత్సరం అయితే పెరుగుతున్నాయి. ఇరవై ఇరవై ఐదులో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఆరు వేల ఐదు వందలేమో ఐఐటిలో. ఈ ఐఐటిలో చేరాలంటే మరి ఐఐటి JEE అడ్వాన్స్ రాయాలి. మరి ten thousand more medical seats వచ్చేసి మరి నీట్ మెడికల్ కాలేజీలు ఆయా స్టేటుల్లో కానీ, మరి మరి AIIMS All India Institute of Medical సైన్సెస్లో కానీ, తెలంగాణ మరి స్టేట్ వైడ్ కానీ, మరి all over India all over India పదివేల మెడికల్ సీట్స్ అయితే పెరగబోతున్నాయి. మరి ఈరోజు దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, Union Minister Nirmala Sitharaman also announced that Center of Excellence in Artificial Intelligence for Education, five natural National Center of Excellence for Skilling were established in the country. The Union Minister, the Union Minister Nirmala Sitharaman presenting Union Budget twenty twenty-five twenty-five twenty-six on Saturday announced government will add ఆరు వేల ఐదు వందలు six thousand five hundred seats more in I I T seats and ten thousand more medical seats next year to facilitate education for more students. ఇది పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఇది పెద్ద గుడ్ న్యూస్. ఈ న్యూస్ని ప్రతి ఒక్కళ్ళు షేర్ చేయండి. ఎవరైతే మీ యొక్క మా రిలేటివ్స్ కానీ మీ యొక్క కొలీగ్స్ కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఈ న్యూస్ను మన ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి. మరి ఛానల్ లైక్ చేసి మరి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. All the best student. మరి అదేవిధంగా చూసినట్టయితే additional seats, additional I I T seats will be added in Indian Institute of Technology that started functioning after రెండు వేల పద్నాలుగు తర్వాత. ఈ ఈ ఈ పదివేల ఈ ఆరు వేల ఐదు వందల సీట్లు ఎక్కడ వస్తాయమ్మా? ఈ ఆరు వేల ఐదు వందల సీట్లు దేనిలో వస్తాయి అంటే రెండు వేల పద్నాలుగు తర్వాత ఎక్కడ స్టార్ట్ చేశారో మరి అక్కడ పెడతారంట, యాడ్ అవుతాయి అంట ఈ కా ఈ ఆ కాలేజీల్లోనే ఈ ఆరు వేల ఐదు వందల సీట్లు అవుతాయి. She also announced that Center of Excellence in Artificial Intelligence for Education, five National Center of Excellence for Skilling will be established in the The total the total number of students in I I T two thousand year has increased by ten percent, uh, hundred percent from six sixty-five thousand to one point three five lakh in the past ten years. Uh, ten yearsలో మరి రెండు వేల ఇరవై మూడులో ఇంక్రీజ్ అయ్యారంట హండ్రెడ్ పర్సెంట్. అరవై ఐదు వేల నుంచి స్టూడెంట్స్ అరవై ఐదు వేల నుంచి లక్ష ముప్పై ఐదు వేల వరకు హండ్రెడ్ పర్సెంట్ డబల్ అయిపోయారంట పాస్ట్ టెన్ ఇయర్స్లో. మనకి రెండు వేల ఇరవై మూడులో క్యాలిక్యులేట్ చేస్తే పాస్ట్ టెన్ ఇయర్స్లో వీళ్ళు డబుల్ అవడం జరిగింది. Additional infrastructure will be created in five I I T started after two thousand fourteen to facilitate education for six thousand more.
Students and hostel and other infrastructure capacity at I I T Patna. అంటే బీహార్కి పెద్ద వరాలు అయితే ఇచ్చారని మరి వార్తల్లో చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్కి వరాలు అయితే ఏమి లేవు, కానీ బీహార్కి, ఆంధ్రప్రదేశ్, తెలంగాణకి వరాలు అయితే ఏమి లేవు. బీహార్కి వరాలు. బీహార్లో భాగంగా I I T Patna will also be expanded, the minister said. Patna means Bihar. She also said the next five year ten thousand fellowship for technology research in I I Ts and Institute of Science will be provided. మరి టెన్ థౌజండ్ ఫెలోషిప్స్ అయితే వీళ్ళు ఇస్తారంట. The Sitharaman said central government central government under leadership of Prime Minister Narendra Modi has one is to one lakh undergraduate, postgraduate medical education seats in uh, ten years, which increased one thirty percent. In the next year, ten thousand additional seats will be added in medical college, hospital towards uh, seventy-five thousand in next five years. పదివేల సీట్లు అయితే పెరుగుతున్నాయి అంట. పదివేల సీట్లు నీట్లో పదివేల సీట్లు అయితే స్టేట్ గవర్నమెంట్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, ఎయిమ్స్ కానీ, జిప్మర్ కానీ ఏమైనా మరి ఉంటాయి కానీ అన్నిటిలో కూడా పదివేల సీట్లు. ఇది పెద్ద విద్యార్థులకైతే JEE మే JEE అడ్వాన్స్డ్ ఎవరైతే రాస్తారో ఈసారి JEE అడ్వాన్స్డ్ కట్ ఆఫ్ బాగా తగ్గిద్ది అనమాట. అంటే తక్కువ మార్కులు వచ్చినా వాళ్ళకి సీట్స్ వచ్చే అవకాశం ఉంది. JEE అడ్వాన్స్డ్ స్టూడెంట్స్కి మంచి లక్ అని నేను చెప్పవచ్చు. ఆ లక్ మరి వాళ్ళకి ఒక బంకలాగా పట్టుకుంటుంది. ఈసారి ప్రతి ఒక్కరికి ఐఐటిలో సీటు వచ్చే అవకాశం ఉంది. ఆరు వేల ఐదు వందల సీట్లు అంటే మాటలు కాదు. దీనికి సంబంధించిన అన్ని వార్తాపత్రికలు అయితే ఈ కథనం రావడం జరిగింది. Union Minister twenty twenty ten K new medical seats in twenty twenty five, six thousand five new medical seats in ఐదు ఐఐటీల్లో మాత్రం వస్తాయంట. ఐదు ఐఐటీల్లో రావటం జరుగుతుంది. Sitaram announce Sitaram announced the additional capacity of six thousand five hundred seats will be created in five I I Ts of technology established in the Patna. అయితే ఈ సీట్స్ అనేవి రెండు వేల పద్నాలుగులో మరి ఎక్కడైతే వచ్చినాయో ఆ ఐదు ఆ ఫైవ్ ఐఐటీస్లో ఇవి అడిషనల్గా add. The Prime Minister Nirmala Sitharaman Saturday announced the government would add ten thousand in medical college and hospital across the in the need finance. ఇది medical seats over seventy five thousand new medical seats would be added in five years. This part Sitharaman announced additional capacity of six thousand five seats will be created in five Indian Institute of Technology establish రెండు వేల పద్నాలుగు తర్వాత ఎక్కడ ఎస్టాబ్లిష్ వాటిలో establish. As for expanding capacity for medical education, government has decided one is to one lakh undergraduate, postgraduate medical education seat in ten years in increase of one thirty percent అయితే ఇంక్రీజ్ అవుట్. అన్ని వార్తా కథనంలో అయితే సేమ్ మ్యాటర్ అయితే post. Similarly, she said twenty three I I Ts has recorded rise number of students from sixty five thousand to one point three five lakh students ఉన్నారు. అన్ని సేమ్ మ్యాటర్ ఉంది. Hundred percent jump. Campus hostel expansion will also be undertaken at I I T Patna. Sitharaman also announced P M Research Fellowship Scheme for I I Ts and Institute of Science.
అదేవిధంగా ఏఐలో కూడా టెక్నాలజీ సైడ్ కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ బడ్జెట్లో వీళ్ళు పెద్ద పీట వేశారని మనం చెప్పొచ్చు. టెక్నాలజీ సైడ్ కానీ, మరి ఇంజనీరింగ్ కానీ, మెడిసిన్ కానీ పెద్ద టెక్నాలజీ మంచి వరాలు అయితే ఈసారి అయితే కొత్తగా పర్వాలేదు అనిపిస్తుంది. ఇది స్టూడెంట్స్ మన దగ్గర ఉన్న సమాచారం. రెండు వేల ఐఐటిలో మరి ten thou six thousand five hundred seats, medical ten thousand seats. ఇది నీట్ స్టూడెంట్స్ కానీ మరి JEE అడ్వాన్స్ స్టూడెంట్స్ కానీ ఆల్ the best చెప్తున్నాను. మరి కొన్ని రోజుల్లో అయితే మరి JEE మెయిన్కి సంబంధించిన రిజల్ట్స్ అయితే స్కోర్ కార్డ్స్ అయితే రా రాబోతున్నాయి. All the best student. Thank you, bye.